Yummy yummy biryani, fry piece biryani. చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది, చాలా మంచి బిర్యానీ మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఎంత బాగుందంటే అసలు మీకు అల్టిమేట్ అండి, చెప్తే నమ్మరు. ఇలా నేను చెప్పిన కొలతల ప్రకారం ఇలా చేసి చూడండి, మీ వాళ్ళందరూ మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు. ఎలా చేయాలో చెప్పబోతున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి కదా, సో దానికి కావాల్సిన మసాలా పౌడర్స్ ఏంటో చూపిస్తున్నాను. ఒక స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 స్పూను సాల్టు, అర స్పూను పెప్పర్ పౌడర్, 1.5 టేబుల్ స్పూను కారం, 1 స్పూను జీరా పొడి. 1 టేబుల్ స్పూన్ అంటే ఇదండి, 3 స్పూన్స్ ఈక్వల్ టు 1 టేబుల్ స్పూన్. ఇది టేబుల్ స్పూన్ అనమాట. ఇది చిన్న స్పూను. ఇది 3 స్పూన్లు వేస్తే 1 టేబుల్ స్పూన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడాను చికెన్ బాగా కడిగి క్లీన్ చేసినటువంటి చికెన్ అనమాట. ఇది కేజీ చికెను. ఈ కేజీ చికెన్లో ఇవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మొత్తం అన్నీ వేసేయండి. వేసేసిన తర్వాత ఒక నిమ్మకాయ రసం తీసి పక్కన పెట్టాను, అది కూడా వేసేస్తున్నాను నేను. ఇవన్నీ వేసేసి చికెన్కి పీసులకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. చికెన్ మీరు బిర్యానీ కట్ అంటే ఇస్తాడండి, ఫ్రై పీస్ అని అడగొద్దు, చిన్న ముక్కలు కట్ చేసేస్తాడు. సో బిర్యానీ కట్ అని తీసుకోండి. బిర్యానీ కట్ అని తీసుకుంటే పెద్ద ముక్కలు చాలా బాగా కట్ చేస్తాడు అనమాట. అలా చికెన్కి బాగా పట్టించి పక్కన పెట్టేయండి. ఒక గంట పెట్టాలి, అప్పుడే మీకు మ్యారినేట్ అవుతుంది బాగా చక్కగా ముక్కలకి ఈ మసాలా అంతా కూడా పడుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం రైస్ విషయానికి వస్తే బిర్యానీ రైస్ చాలా మంచి బియ్యం తీసుకోండి. నేను ఇక్కడ కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను. ముప్పావు కేజీ రైస్ తీసుకొని ఒకసారి మాత్రమే కడగండి, ఎక్కువసార్లు కడగొద్దు. బాస్మతి రైస్ కదా, ఆ స్మెల్ అంతా పోతుందనమాట. ఒక్కసారి బాగా కడిగేసి నీళ్లు వేసి మునిగినంత వరకు నీళ్లు వేసి పక్కన పెట్టేయండి. ఒక 20 నిమిషాల పాటు నాననిస్తే బాగుంటుందన్నమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై చేయాలంటే ఒక మంచి కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, అలాగే సన్నగా పొడవుగా తరిగినటువంటి ఉల్లిపాయలు, ఇది 3 ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఇలాగా పొడవుగా కట్ చేసి ఇలా వేసి వేయించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఇలా పెట్టేస్తే అది బాగా ఫ్రై అయిపోతుంది, మగ్గిపోతుంది. సో ఇలా చేసిన తర్వాత మనం మ్యారినేట్ చేసినటువంటి ఈ చికెన్ ముక్కలు ఇందులో వేసేద్దాము. జస్ట్ ఫ్రై కోసం కదా మనం ఫ్రై చేస్తున్నాము, ఇప్పుడు బిర్యానీ కాదు, ఫ్రై చేస్తున్నాము. ఈ ముక్కలకి బాగా పట్టిందనమాట, ఈ మసాలా అంతా కూడా చాలా బాగా పట్టింది.
సో ఈ రకంగా ఈ చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసేసి అడుగు నుండి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వేసిన పౌడర్స్ అన్నీ కూడాను నేను ఇంట్లో తయారు చేసినవండి, హోమ్ మేడ్ పౌడర్స్ అన్నీ కూడాను. ఈ పౌడర్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టకుండా హైలో పెట్టుకోవాలి. ఈ మంట అనేది హైలో ఉంచితే ఇందులో వాటర్ అనేది బయటికి రాకుండా ఇది కొంచెం ఫ్రై అవుతుందన్నమాట. హైలో పెట్టి జస్ట్ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా చూస్తే ఇది బాగా వాటర్ అయితే బయటికి రాలేదు, ఇలా ఫ్రై అయిపోయింది చూసారా. అంటే చికెన్ని మనం కొంచెం ఫ్రై చేసినట్లయితే అది బాగుంటుంది, మసాలా అంతా బాగా పడుతుంది అనమాట. సో ఇప్పుడు మనం వాటర్ వేయాలి, ఎందుకంటే చికెన్ మనకి ఉడకాలి కదా. చికెన్ ఉడకాలి అంటే మనం కొంచెం వాటర్ వేస్తేనే ఉడుకుతుంది. సో ఒక గ్లాస్ వాటర్, ఒక పావు లీటర్ వాటర్ వేసేసామనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం హీట్లో పెట్టుకుంటే మనకి ఈజీగా చక్కగా మెత్తగా ముక్క ఉడికిపోతుంది అనమాట. సో 10 నిమిషాల పాటు ఈ రకంగా మనకి ముక్క అనేది బాగా ఉడికింది. ఇందులో అన్నీ వేసేసాం కదా, అన్ని పౌడర్స్ అన్నీ వేసేసాం, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉండేటటువంటి గ్రేవీని మనం కొంచెం తీసుకోవాలండి, మనకు బిర్యానీలోకి యాడ్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మనకి చికెన్ ఫ్రై బిర్యానీ చేస్తున్నాం కాబట్టి దీంట్లో నుండి వచ్చినటువంటి గ్రేవీ కొంచెం వేసామంటే రైస్లోని అది కూడా చికెన్ బిర్యానీ స్మెల్ వచ్చి చాలా బాగా వస్తుంది బిర్యానీ కూడా. ఇంకా ముక్కలు ఇంకా కొంచెం ఊట ఉంది కదా, సో ఈ ఊట ఉంది కాబట్టి ఇంకా ఏమాత్రమైనా సరే పచ్చివాసన ఉంటే పోతుంది. మనం వేరే బర్నల్ వైపు ఇది టర్న్ చేసి అది సిమ్లో పెట్టేసి పక్కన ఉడకనిద్దాము, అది గ్రేవీ దగ్గరికి పడిపోతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోని మన బిర్యానీకి కావాల్సినటువంటి ఒక కంటైనర్ని పెట్టి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లో మిగిలినటువంటి పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసేయండి. అలాగే బిర్యానీ ఆకు ఒక 2, మిగిలినవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోండి. మసాలా సామాన్లు అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోండి. ఈ మసాలా సామాన్లకి ఒక లెక్క అంటూ ఉండదండి, ఒక 10 10 వేసుకోండి. పెద్ద ఇలాచి ఒకటి, అలాగే లవంగాలు ఒక, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడాను ఇందులో వేసేస్తాం. బిర్యానీకి కావాల్సినటువంటి మసాలా సామాన్లు మీరు చూసుకోండి. ఇవన్నీ కొంచెం కొంచెం వేసేస్తాం అనమాట. వేసి ఒక్కసారి కొంచెం వేయించిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా ఏవైనా ఉంటే అలాంటివి కూడా వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇలాగా దమ్ బిర్యానీకి పట్టినన్ని మసాలా సామాన్లు అయితే ఇందులో పట్టవు, దానికంటే కొంచెం తగ్గించి వేసుకోండి.
మనం నానబెట్టినటువంటి రైస్ వడగట్టేసి ఇందులో వేసుకోవాలి. వాటర్ పారబోయకండి, పక్కన పెట్టుకుంటే మనం దీంట్లో మళ్ళీ ఆ వాటరే వాడతాం అనమాట. ఒకసారి బియ్యం మామూలుగా కలపండి చాలా నెమ్మదిగా, ఎందుకంటే నానబెట్టిన బియ్యం కదా ముక్కలైపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత దీనిపైన కొత్తిమీర, పుదీనా అలాంటివన్నీ కూడా వేసేసి వాటర్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ నానబెట్టిన వాటర్ ఉంది కదా, రైస్ నానబెట్టిన వాటర్, ఆ వాటర్ వేసుకోండి. ఇక్కడ వాటర్ కొలతలు ఎలా అంటే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, 1.5, 1:1.5 అనమాట. మనం పక్కకి తీసి పెట్టాం కదా గ్రేవీ, చికెన్ గ్రేవీ, అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఆ గ్రేవీ వేసేయాలి. ఇందులోని వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ గ్రేవీలోని సాల్ట్ వేసాం కదా, సో దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి. తగ్గితే పర్వాలేదు, ఎక్కువైతే తీసుకోలేము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని నిమ్మకాయ పిండేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కొత్తిమీర, పుదీనా కూడా ఇందులో వేసేసాము, మసాలా సామాన్లు అన్నీ వేసేసాము, చికెన్ గ్రేవీ వేసేసాము, అన్నీ వేసేసాం కదా. సో ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది, చూడ్డానికి అయితే లుక్ అయితే బ్రహ్మాండంగా ఉంది. దీన్ని మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆల్రెడీ బియ్యం ఒకసారి పొంగింది కాబట్టి బాగా సిమ్లో పెట్టేయండి. చుట్టూ మీకు ఆవిర్లు వచ్చేస్తున్నట్లయితే మూత సరిగ్గా ఉండే కంటైనర్ని వాడుకోండి. దాదాపుగా 15 నిమిషాలు అయింది బియ్యం. మరి లో ఫ్లేమ్లో పెట్టానండి, మరీ సిమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టాను. సో ఇంకా వాటర్ అయితే ఉంది చూడండి, ఈ స్టేజ్కి వచ్చింది, ఇంకా వాటర్ అయితే ఇంకా ఉంది. ఇలాంటప్పుడే మనం ఏం చేయాలంటే ఇలా మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీర, పుదీనా లాంటివి అన్నీ వేసేసి మనం వేయించి ఉంచినటువంటి జీడిపప్పు కూడా ఇలా వేసేసి సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి మూత పెట్టేయాలి. అంటే మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఏమైనా ఉంటే కవర్ అవుతుందన్నమాట, బయటికి ఈ ఆవిరంతా రాకుండా ఇలాగ ఇది కవర్ చేస్తుంది. సో ఇలాగా కాసేపు ఇంకొక 10 నిమిషాల పాటు సిమ్లో, కంప్లీట్గా సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు ఇంతకుముందు మనం సిమ్లో కాకుండా మీడియంకి సిమ్కి మధ్యలో పెట్టాం కదా, సో ఇప్పుడైతే కంప్లీట్గా సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసి అది ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం పక్కనే ఉడుకుతున్న ఫ్రై పీస్ ఎలా ఉందో చూద్దాము. అది దగ్గరగా అయిపోయింది చూసారా. సో ఈ రకంగా దగ్గరికి అయిపోయింది. దీంట్లో మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇంకా ఏమైనా ఉంటే వేయాలనుకుంటే ఇప్పుడే వేసేద్దాము. ఇలా వేసిన తర్వాత ఇది ఒకసారి కలిపి దగ్గర చేసి పెట్టేద్దాం. చూడండి, 10 నిమిషాల తర్వాత మనం ఈ బిర్యానీని చూసినట్లయితే వావ్, చూడండి ఓపెన్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదా, చాలా చాలా బాగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. లాస్ట్లో ఈ రకంగా కొంచెం సిమ్లో పెట్టేసి దమ్ పట్టించినట్టు మనం ప్రిపేర్ చేసామంటే బిర్యానీ చాలా బాగా వస్తుంది అనమాట. చాలా పొడి పొడిగా చాలా చక్కగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఒక సైడ్ నుంచి ఇలాగ బిర్యానీని కొంత తీసేసి ఆ ప్లేస్లో మనం ఈ ఫ్రై పీస్ని పెట్టాలన్నమాట. ఈ రకంగా మనం డెకరేట్ చేసేసిన తర్వాత మధ్యలో పెట్టేసి అందరం కూడా సర్వ్ చేసుకోవడమే. ఈ ఫ్రైకి మసాలా బాగా పట్టి చాలా మెత్తగా ముక్క ఉడికి చాలా బాగుంది. ఈ బిర్యానీతో ఈ ఫ్రై పీస్ చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా అల్టిమేట్ అని చెప్పాలి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.